నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ ASHOK LEYLAND దోస్త్ ఎల్ఎస్ బండి, బిఎస్ సిక్స్. ఇది రెండు వేల ఇరవై బిఎస్ సిక్స్. బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే ట్యాక్సీ ఫిట్నెస్ ఉంది, ఇన్సూరెన్స్ మైనస్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ కట్టుకోలే. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది బండి. అయితే ఈరోజు నేను హైదరాబాద్ పోయింటిని వేరే బండి పేపర్ తీసుకురానికి. అయితే నాకు ఒక అన్న ఫోన్ చేసి, అన్న ఈ బండి అమ్మేది ఉందంటే ఎక్కడ ఉందని అంటే ఇక్కడనే ఉంది, మరి తీసుకురావనంటే అన్న నేను ఇక్కడనే ఉన్నా, నేనే తీసుకెళ్తా, మరి పంపిస్తావు అంటే అన్న దా తీసుకోవని చెప్పి నాకు ఫోన్ చేస్తే నేను తీసుకొని బండి తీసుకొని వచ్చేస్తున్నా. ఇప్పుడు సమయం వచ్చేసి పది ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది. నేను కామారెడ్డి ఆల్రెడీ ఎంట్రీ అయిపోయినా. ఇగో కమాన్ వస్తుంది. హైదరాబాద్ నుంచి రాగా కామారెడ్డి ఎంట్రీ ఇలా పెద్ద కమాన్ ఉంటుంది. ఇగో నేను కమాన్లకు ఎంట్రీ అయినా. బండి మాత్రం సూపర్ ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేస్తారన్న ఉద్దేశంలో నేను ఈ వీడియో చేస్తున్నా. రేపు రెడీ ఉంటుంది బండి. కాలి పొద్దున వాషింగ్ చేపించి పెట్టేస్తా. ఒక్కసారి పిక్కు చూపించే ప్రయత్నం చేస్తా. రెండు వేల ఇరవై మోడల్ బిఎస్ సిక్స్ బండిది. బండి సూపర్ ఉంది, ఎగ్దమ్ ఉంది. నాన్ స్టాప్ వచ్చిన హైదరాబాద్ నుంచి. ముందర బంపర్ సూపర్ ఉంది, చౌటుప్పల్ బాడీ ఎక్సలెంట్ ఉంది బండి. చూసుకోరు. పొద్దుగల వాషింగ్ చేసి ఫుల్ ఫుల్ వీడియో వేస్తా రేపు. ఎవరైనా రావచ్చు, రెడీ ఉంటుంది బండికి, ఒక్క రూపాయి కూడా పని లేదు. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి ఉంటుంది. హైదరాబాద్ నుంచి రాగా ఇగో కమాన్ వస్తుంది అన్న, లోపలికి ఎంట్రీ కావాలి. లోపలికి ఎంట్రీ అయితే ఈడికించి మనకు ఒక మూడు కిలోమీటర్లు వస్తుంది. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.